చెరువు రాయి చెరువు చెరువు.
అదే అదేలే.
చెరువు ఉంది.
అది బ్రేక్ వేసినప్పుడు పట్టుకుంటున్నా అది కింద ఆ బ్రేకు.
దాన్ని మనం
దానివల్ల మనం
కాలుతోటి కొంచెం అటు పైకి అనుకుంటుంటే.
అదే.
శ్రీలక్ష్మి వాళ్ళు అన్నారు చూడు.
ఏమో.
శ్రీలక్ష్మి వాళ్ళు అన్నారు చూడు.
ఆ, ఆ, ఆహా.
నాగమయ్య ఇది ఇట్ట పోవాలి, అల్లా కొండొడ్డుకు పోవాలి.
అదే అదే.
ఇది కొంతమంది అదే సారాయి మానుకోవడానికి వచ్చారు.
ఉమ్. ఆ,
ఇదిగో ఇది దోవ ఆడికి పోవడానికి, నాగమయ్య కాడికి పోవడానికి ఇదే దోవ.
ఆహా. అదే అదే అదే. సారాయి మానుకోవడానికి సారాయి దాకా వచ్చినట్టున్నారు చూడు వాళ్ళు.
అదిగో ఇప్పుడు ఆడుండోడు కొబ్బరికాయ మనం అదే ఊదిపత్తిని మనం ముట్టియమంటుండే.
అదే అదే. ఆ. మానుకోవడానికి వచ్చినప్పుడు తాగి రాకుంటేమి.
అదే లాస్ట్ అని ఉన్నారు నలుగురు ఐదుగురు అట్టాటోళ్ళు.
ఉన్నారు ఉన్నారు, మాటలు అర్థమైనాయి.
ఒకడు లావుటోడు ఒకడు ఉండి చూడు, వాడు ఒకడు.
అవును. హారతి వెలిగేయండి, దీపం ముట్టేయండి అని అంటా ఉన్నారు కదా.
నా కొడుకులు ఈ సీడి కట్టలు ఎందుకు పోసిర్రు?
ఉమ్.
ఆ ఊరికి ఇట్ట ఉండేది కాదు, మరీ రోతగా ఉండేది దోవ.
వరకు రాళ్ళు రాళ్ళు కాదు అసలు.
గుళ్ళు గుళ్ళు ఉండేది.
ఫస్ట్ పెళ్లి కాకుండా ఒకసారి వచ్చిన రాళ్ళు ఉట్టి రాళ్ళే.
ఇప్పుడు ఒకరో నయం దోవ అల్ల కిందనే కానీ ఇక్కడ అంత లెక్కలు పర్లేదు.
ఉమ్.
ఈ కార్లు వచ్చినాయి. ఈ ఏడ ఇదిలో వద్దామని. పెద్ద కార్లు అయితే ఎట్టొకట్టు లాక్కొస్తాయి.
చూడు అతన్ని ఎట్ట పోతుంది. ఆమె ఎండల కాలం అప్పుడు ఆటో కొనుక్కొని
ఉమ్,
మే నెలలోనూ జూన్ నెలలోనూ ఆటో తీసుకొని వద్దాంలే, పాప నాన్న తీసుకొని ఆకుకూర చేసి వద్దాం.
ఉమ్, ఉహుం. అదే మనం అనుకునేది ఏదైనా జరిగితే దాని ప్రకారం వచ్చి మనం చేసుకుంటే బాగుంటుంది మామ.
ఖచ్చితంగా
ఇప్పుడు మనకు పలానా అప్పు తీరితే వస్తామని వచ్చి పూజ చేసుకుంటామని, అంటే పలాంది కావాలనుకుంటే అది తీరితే వస్తామని,
ఖచ్చితంగా అయితే ఈయన కాడికి వస్తే
అట్లా కోరిక మనం అనుకునే నెరవేరితే అప్పుడు వచ్చి మనం మొక్కు చెల్లించుకుంటే.
ఈడ ఖచ్చితంగా అయితే నాకు ఏం లేదు. ఈ అడవిలోకి వచ్చి అంత అంత కరివేపాకు పెట్టుకోవాలన్నా మనం పోలేము, ఆయనకు దండం పెట్టండి, అంత నిబంధన ఉంటుంది అన్నమాట.
ఉమ్, ఉమ్, ఆ, అంతే. ఆ,
మేము గడ్డి
ఆ,
కోసుకొని స్వామికి ఈడ అంటే ఆడికి పోవాల్సిన పల్లె.
ఆ,
ఇప్పుడు గడ్డి కోస్తాం బండ్లకు గడ్డి వేసుకుంటాం.
ఉమ్, ఉమ్.
బండ్లకు గడ్డి వేసుకొని బండి కదిలేటప్పుడు ఆయనకు దండం పెట్టి కొబ్బరికాయ బండి ముందర కొట్టి కదిలితే.